శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి.
వాళ్ళు అంటే వన్ బై వన్ పేరు వచ్చింది అప్పుడు.
ఈరోజు వచ్చేసి శుక్రవారము, హ్యాపీ శుక్రవారము. నేను కొలిసే ఎల్లమ్మ తల్లి మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి.
అభిషేకం.
తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పొద్దున్నేనండి పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ వంట స్టార్ట్ చేద్దాం పదండి, ఓకేనా? ప్యాన్ పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను. కొంచెం హీట్ అయ్యాక పల్లీలు, పల్లీలు వేగుతున్నాయి కదా, కరివేపాకు మూత పెట్టేసుకుంటే ఆయిల్ అది చిల్లకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు కొంచెం ముక్కలుగా వేసుకుంటే తొందరగా మంచిగా వేగుతాయి. ఇలా గింజలు ఉన్న పట్టుమని, ఇవి గింజలు ఉన్నాయన్నమాట, పట్టుమని పగలవు మీద పడాయి, అందుకని ఇంకా వేగాలి. కరివేపాకు, పల్లీలు, పచ్చిమిరపకాయలు మూడు వేగుతున్నాయి. కరివేపాకు పచ్చిమిరపకాయలు బాగా వేగాలి. కరివేపాకు బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. చూసారుగా పచ్చిమిరపకాయలు కరివేపాకు బాగా వేగిపోయినాయి. ఒక దాంట్లోకి తీసేసుకుందాం. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాం దీంట్లో, కాలిపోతుంది అందుకే ఆయిల్ వేసుకున్నాం కదా. ఇవి టమాటా ముక్కలు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాయి, ఇవి కూడా ఇందులో వేసుకుందాం.
వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కొద్దిగా కలిపి మూత పెట్టేసుకుందాం. ఈ స్టవ్ కూడా అంటించుకుందామండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఇక్కడ షిఫ్ట్ చేసినాను, ఇక్కడ ఒక ప్యాన్ పెట్టినాను. ఓకేనా కదా. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక కొన్ని పోపు దినుసులు, కొంచెం ఇంగువ. ఇప్పుడు సన్నగా తరుగు పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఇవి. కొంచెం పసుపు. పొద్దున్నే డ్యూటీలకు హడావుడిగా ఉంటుంది, ఇలా సింపుల్గా చేసేసుకుంటే బెటర్. అందుకే నేను గబగబా చేసి అయితే ఇక్కడ దొండకాయ కర్రీ అవుతుంది, ఇక్కడ టమాటాలు ఉడుకుతున్నాయి. టమాటాలు మధ్య మధ్య చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. పొద్దున్నే డ్యూటీలకు వెళ్తారు కనుక హడావుడిగా ఉంటుంది కనుక నేను సింపుల్గా చూపిస్తున్నాను. దీంట్లో ఉల్లిపాయ వేయలేదు, మీరు బాగా గమనిస్తారు, గమనించే ఉంటారు. నేను ఉల్లిపాయ వేయలేదు. నేను దొండకాయలో ఉల్లిపాయ వేయకుండా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా. ఇది ఇక్కడ మగ్గుతుంది. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుందాం. ఇది పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర. దీంట్లో వచ్చేసి కొంచెం కరివేపాకు, బాగా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఒకటి. ఇందులో జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవి మిక్సీ పట్టేసుకుందాం. మనం ఇక్కడ టమాటా షిఫ్ట్ చేసుకున్నాం కదా, టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. చాలు, ఇంకా స్టవ్ ఆపేసేద్దాం. ఇవి కొద్దిసేపు చల్లారబెట్టుకుందాం, కొంచెం చల్లారాలి. ఇవి మూత తీసేసే పెడదాం, చల్లారిపోతాయి. అయితే మార్నింగ్ టైంలో హడావుడిగా ఉంటుందండి, అందుకే సింపుల్గా ఎలాగా గబగబా చేసుకోవచ్చు అనేది చూస్తున్నాను. నేనైతే ఇలాగే గబగబా చేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ టైంలో వెళ్ళేది ఉంటుంది, బాక్సులు కట్టాల్సి ఉంటుంది, మగవాళ్ళు పిల్లలు బయటకు వెళ్తారుగా, అట్లాంటి టైంలో ఇలా గబగబా చేసుకుంటే బెటరు. అందుకే నేను ఇలా సింపుల్గా చూపిస్తున్నాను. నచ్చితే ఫాలో అయిపోండి, ఓకేనా? మరి ఇందాక చూపించిన పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు మిక్సీ పట్టేసుకుందాం. మరి మెత్తగా అవసరం లేదండి, ఎక్కువ మెత్తగా పెట్టడం అవసరం లేదు. పచ్చిమిరపకాయలు నాకు చేయి పెట్టేసేసా. మిక్సీ అయిపోయింది కదా, దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని కలిపేసుకుందాం. సగానికి ఎక్కువే మగ్గిపోవాలండి దొండకాయలు, అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. ఇదే టైంలో పచ్చిమిరపకాయలు నచ్చని వాళ్ళు ఎండుకారం వేసుకోవచ్చు అండి. కొంచెం నేను పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ పల్లీలు, టమాటాలు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్నాక చూపిస్తాను, మరి సౌండ్ ఎందుకు లేదు, ఓకేనా? ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ చాలా హీట్ ఎక్కింది. కొంచెం కరివేపాకు, కొంచెం పోపు దినుసులు, కొంచెం ఇంగువ వేసేద్దాం. అయితే నేను జీలకర్ర వేయలేదండి. జీలకర్ర ఎందుకు వేయలేదు అని అంటే దీంట్లో ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టినాను అనమాట, అందుకే ఇందులో జీలకర్ర వేయలేదు, ఓకేనా? ఇంకా తాలింపు అయిపోయింది, పచ్చట్లు వేసేసుకున్నాం. ఇక్కడ ప్యాన్ పెట్టేస్తున్నానండి దోశకి, చూపిస్తాను, ఓకేనా? దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాం. మన దొండకాయ ఆల్మోస్ట్ అయిపోయింది, బాగా ఉడికింది. దీంట్లో కొత్తిమీర, బాగా దగ్గరగా ఉడికిపోయింది మంచిగా. కొద్దిసేపు మగ్గనిద్దామండి. దొండకాయ ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది. మన పచ్చడి అయిపోయింది, కర్రీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దోశ. దోశ పెనం పెట్టాను, చూపిస్తాను. ఇంకా దోశ పెనం వేడైంది, దోశ వేసేద్దాం. అయితే ఇదేం దోశ అని మీరు అనుకోవచ్చండి. ఈ పిండి వచ్చేసి పెసర్లు, రాగులు, శనగపప్పు, మినప్పప్పు అన్ని పప్పులు వేసి నేను నానబెడతానండి. ఒకటి కాకుండా కొంచెం బియ్యం వేసి నానబెడతాను. ఎందుకంటే అన్ని పప్పులు మనం తినలేము కదా. ఇలాగ దోశ రూపంలో అయితే మన కడుపులోకి వెళ్తుంది, మనకు హెల్తీ ఫుడ్ అందుతుందని చేస్తాను నేను ఇలాగ. అదండి పూర్తిగా చూపించలేదు కదా, తనకు టైం అయిపోతుంది, అందుకే నేను గబగబా వేసాను. అదండి దోశ చట్నీ కాంబినేషన్ తనకి ఇచ్చేసి వస్తాను, ఓకేనా. నెక్స్ట్ దోశ వేస్తాను. సింపుల్ అండి, అలాగ అయిపోయింది కదా. ఇది నెయ్యి పక్కకు పెట్టేసుకున్నాము. ఇది కొంచెం నెయ్యి లాగా వేసుకోవడమే. అయితే ఇందాక నేను చూపించలే కదా, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. తనకు టైం అవుతుందండి, అందుకని తను ఫాస్ట్గా టిఫిన్ తిని వెళ్ళిపోతారు కదా, అందుకనే చూపించలేకపోయినాను. ఇప్పుడు మంచిగా చూపిస్తున్నాను, ఎందుకంటే ఆ దోశ తినేలోపు ఈ దోశ చూపించచ్చు కదా మీకు, అందుకని, ఓకేనా. ఇంకా అన్నీ ఇలాగే రెడీ చేసుకున్నాం, వంటలు అయితే అయిపోయినాయి, ఓకేనా. ఇంకా తిని టేస్ట్ ఎలాగుందో చూద్దాం.